రేషన్ బియ్యం సరఫరాలో అవినీతి పరిష్కార మార్గాలపై గుంటూరులో చర్చా కార్యక్రమం జరిగింది. రామన్నపేటలోని జనచైతన్య వేదిక కార్యాలయంలో చర్చా గోష్ఠి నిర్వహించారు. మాజీ ఎమ్మెల్సీ జల్దీ విల్సన్, జనచైతన్య వేదిక అధ్యక్షులు లక్ష్మణ్ రెడ్డి, సిపిఎం జిల్లా కార్యదర్శి నేతాజీ, కాంగ్రెస్ పార్టీ జిల్లా ప్రధాన కార్యదర్శి బిల్లా సునీల్, రేషన్ డీలర్ల సంఘం నాయకులు ఆంజనేయులు తదితరులు పాల్గొని వారి అభిప్రాయాలను వెల్లడించారు. ప్రజలు తినగలిగే బియ్యం ఇచ్చినప్పుడే రేషన్ మాఫియాకి అడ్డుకట్ట వేయగలరని అభిప్రాయపడ్డారు. పక్కదారి పడుతున్న రేషన్ బియ్యం సరఫరాని ఆపడం ఎవరి తరం కాదన్నారు. ఇప్పటికైనా ప్రభుత్వాలు పునరాలోచన చేసి ప్రజలు తినగలిగే నాణ్యమైన బియ్యం సరఫరా చేసేందుకు చర్యలు తీసుకోవాలని కోరారు.
ఆంధ్రప్రదేశ్లో నేడు అవినీతికి కేంద్ర బిందువుగా మారిన రేషన్ బియ్యంపై ఈరోజు జనచైతన్య వేదిక చర్చాగోష్ఠి నిర్వహించింది. ఈ చర్చాగోష్ఠికి మాజీ శాసనమండలి సభ్యులు జల్లి విల్సన్ గారు, సిపిఐ సీనియర్ నేత, సిపిఎం గుంటూరు జిల్లా కార్యదర్శి వై నేతాజీ గారు, కాంగ్రెస్ పార్టీ గుంటూరు జిల్లా ప్రధాన కార్యదర్శి సునీల్ గారు, బిల్లా సునీల్ గారు, వారితో పాటు ప్రముఖ విద్యావేత్త ప్రొఫెసర్ డిఆర్ సుబ్రహ్మణ్యం గారు, ఆంధ్రప్రదేశ్ రేషన్ అండ్ డీలర్స్ సంక్షేమ సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షులు కాటా ఆంజనేయులు గారు పాల్గొన్నారు. అందరి అభిప్రాయం ప్రధానంగా ఆంధ్రప్రదేశ్లో రేషన్ బియ్యంలో అవినీతి అంత అంతం చేయాలంటే ప్రజలందరూ తినే బియ్యాన్ని ఇవ్వాలి. మంచి నాణ్యమైన క్వాలిటీ కలిగిన బియ్యాన్ని అందించగలిగితే రాష్ట్ర ప్రభుత్వం అవినీతికి ఆస్కారం ఉండదని అభిప్రాయం వ్యక్తం చేశారు. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో ఈరోజు అధికార పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలు కేంద్ర పాత్ర పోషిస్తూ ప్రధాన బిందువుగా మారి అవినీతిని మరింత
ఈ ప్రజా పంపిణీ వ్యవస్థ అనేది అది ఇప్పుడు వచ్చింది కాదు, దాదాపు యాభై సంవత్సరాల నుంచి కూడా కరువు కాటకాల దగ్గర నుంచి పేద వర్గాలను ఆదుకునేందుకు వచ్చినటువంటి ప్రజా పంపిణీ వ్యవస్థ కేంద్ర ప్రభుత్వం సహకారంతో రాష్ట్రాలు అమలు జరుపుతూ ఉన్నాయి. ఇందులో ఎన్నో మార్పులు చేర్పులు ఇవన్నీ చేసుకుంటూ వస్తూ ఉంది. ఏదైనా వచ్చినప్పుడు అందులో ఉన్నటువంటి లోటుపాట్లని సరిచేసుకొని మెరుగైన పద్ధతుల్లో ప్రజలకు ఉపయోగపడే పద్ధతుల్లో ఈ ప్రజా పంపిణీ వ్యవస్థని మనం రూపొందించుకోవాలి. దానికి అనుగుణంగానే జరుగుతూ ఉన్నాయి. ఇప్పుడు డీలర్ల ద్వారా పంపిణీ జరిగినప్పుడు కూడా లేనిపోని అభాండాలు, అభియోగాలు ఇవన్నీ కూడా వచ్చినటువంటి పరిస్థితి అనేది ఉంది. అలానే ఇప్పుడు వ్యా వాహనాల ద్వారా ఇంటింటికి రేషన్ బియ్యం అనే పద్ధతుల్లో ఇది వచ్చింది. ఈ వచ్చినటువంటి వాటిల్లో కూడా లోటుపాట్లు ఉన్నాయి, కాదను. నేను ఇటీవలనే రెండు మూడు గ్రామాలు కూడా ప్రత్యక్షంగా వెళ్ళి చూశాను. బియ్యంలో సరైనటువంటి, ఇప్పుడు లక్ష్మణ్ రెడ్డి గారు చెప్పినట్టు సరుకు మంచిదైనప్పుడు వినియోగదారుడు దాన్ని పక్క మార్గాలకు వెళ్ళడు, పక్క మార్గాలు పట్టించడు. అలానే దీన్ని ప్రజలకి ఉపయోగపడే పద్ధతుల్లో సరైనటువంటి వస్తువుల్ని సరఫరా చేయాల్సినటువంటి బాధ్యత ఈ ప్రభుత్వాలపైన ఉంది. మన ప్రక్క రాష్ట్రమైనటువంటి తెలంగాణలో ఈ లోటుపాట్లను సరిచేసుకొని ముతక బియ్యం కాకుండా దానికి సరైనటువంటి మంచి తినేటువంటి సన్న బియ్యాన్ని వినియోగదారులకి, పేద ప్రజలకే కాకుండా హాస్టల్స్కి, అంగన్వాడీలకి, అలానే స్కూళ్ళల్లో మధ్యాహ్న భోజనానికి కూడా చేర్పులు మార్పులు చేసుకుంటూ మెరుగైన పద్ధతుల్లో వారు వస్తూ ఉన్నారు తెలంగాణ. అదే పద్ధతుల్లో ఇప్పుడు ఈ రాష్ట్రంలో కూడా కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా ఏదో గత ప్రభుత్వం అన్నీ చేసింది కాబట్టి అని చెప్పి దాన్ని మళ్ళీ వెనక్కి తీసుకెళ్లకుండా రేషన్ డీలర్ల ద్వారా అలానే ఈ వాహనాలు ద్వారాగా ఖచ్చితంగా వృద్ధులకి, వికలాంగులకి, అలానే అంగన్వాడీలకి, హాస్టల్స్కి ఇప్పుడు వాహనాల ద్వారా అందించేటువంటి దీన్ని స్కూళ్ళకు కూడా అందించే పద్ధతుల్లో చేయాల్సినటువంటి పద్ధతి.